SNews ప్రేక్షకులకు స్వాగతం.
గత ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసిన గ్రామ సచివాలయాలను ప్రస్తుత కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల పేరును మారుస్తున్నట్లు సమాచారం. ఈ గ్రామ సచివాలయాలను సంక్షేమ కార్యాలయాలుగా మార్పు చేయాలని భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ గ్రామ సంక్షేమ కార్యాలయాల ద్వారానే ప్రభుత్వ పథకాలను సంబంధించిన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించాలని యోచిస్తుంది. గ్రామ పంచాయతీ కార్యాలయము, గ్రామ సంక్షేమ కార్యాలయము ప్రతి గ్రామంలో విడివిడిగా ఏర్పాటు చేయాలని నిర్దేశించారు. ఈ మొత్తం ప్రక్రియను సెప్టెంబర్ 30 లోపు పూర్తి చేసి అక్టోబర్ 2 నుండి గ్రామ సంక్షేమ కార్యాలయాలు ప్రారంభించాలని సూచించారు. గత వైసీపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాలను తీసుకువచ్చింది. రాష్ట్రంలో మొత్తం 15,004 గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపు 1.34 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. ప్రస్తుతం దాదాపు 7,900 సచివాలయాల్లో 8 మంది కంటే ఎక్కువగానే ఉద్యోగులు ఉన్నారు. అయితే గ్రామ పంచాయతీల నిధులను ఈ సచివాలయాలకు మళ్లించి పంచాయతీలను నిర్వీర్యం చేశారు. ఈ గ్రామ పంచాయతీలను బలోపేతం చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇంకోవైపు సచివాలయం వ్యవస్థను కూడా వినియోగించుకొని మెరుగైన పాలన అందించాలని ప్రస్తుత ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో భాగంగానే సచివాలయాల పేరును మార్పు చేయనున్నారని తెలుస్తుంది.